ఇచ్చేటటువంటిది ఫోటోగ్రఫీ. ప్రతి ఒక్కరు కూడా పెళ్లి ఫోటోలు తీసుకుంటారు, ఉద్యమాల ఫోటోలు తీసుకుంటారు. ఫోటోగ్రఫీకి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతే అని కాదు. ఆ విధంగా దగ్గరికి తిరిగి తీసుకెళ్ళి యాభై వేల మంది స్వయం ఉపాధి పథకం కింద వీళ్ళందరూ ఉంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర ఫోటోల ద్వారా వాళ్ళ యొక్క ఆధ్యాత్మికతను మనం అంచనా వేయగలుగుతున్నాం. కాబట్టి ఫోటోగ్రఫీకి చరిత్రలో చరిత్రలో చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. మీరందరూ దాన్ని తరతరాల చరిత్రను ఫోటోగ్రఫీ ద్వారానే కాపాడుకుంటున్నాం. మన వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు. మీ ఫాస్ట్కు తగ్గట్టు, టెక్నాలజీకి తగ్గట్టు ఈరోజు సెల్ ఫోన్లు వచ్చి కొద్దిగా మన ఫోటో చేస్తూ మన ఆఫీస్ కాడ కొన్ని నేను పార్లమెంట్కి పోవడం వల్ల రోజు ఐదు వందల మంది వస్తారు. నాలుగైదు రోజులు పోయిన పార్లమెంట్ కాబట్టి ఆఫీస్ కాడ కొన్ని వందల మంది వెయిట్ చేస్తున్నారు. అయినా మీకు టైం ఇచ్చినా వస్తా అని చెప్పి రావడం జరిగింది. మళ్ళొకసారి మీకు ఎక్కువ టైం స్పేర్ చేస్తా. పోయినసారి ఎక్కువ టైం స్పేర్ చేయడం జరిగింది. కాబట్టి ఉదయ్ పట్టు పట్టి ఇంకా రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి, పట్టు పట్టి తీసుకొని వచ్చారు.
At the rate of two lakh rupees.
కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున జనాలు ఉంటున్నారు. ఫోటోగ్రఫీ వాళ్ళ సోదరులకు ఏ ఆపద వచ్చినా ఆదుకుంటున్నారు. అందుకు అభినందిస్తూ సెలవు తీసుకుంటారు.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.